కొన్ని దినములు కొన్ని వారాలు గడవంగానే కొన్ని నెలలు గడవంగా కాళికమ్మ కళ్ళ చూస్తున్నదో
ఆ ఆ హాయ్ రామ.
త్రిలోక ఈరన్నా ఎన్ని రోజులని భోగము దానితోని సంసారము చేస్తాడు.
ఆ
నా బిడ్డ కుంకుమరాని నా గుడి ముందడా గౌరమ్మ ఎన్ని రోజులుంటది?
ఆ
ఏదన్నా ఒక్క ఉపాయం చెయ్యాలి.
ఆ
ఈ రన్నకున్ను కుంకుమరానికి కలపకపోతే నేను కాళిక దేవిని కాదా అని గోరెడు బండారు తీసి ఎక్కడున్నవే అక్క ఊరగాశ ఊరవోషమ్మ నువ్వు లేచి ఆగో కంచుకోటను ఖరాబు చేయమన్నదో.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.
అమ్మవారు నల్ల పోషమ్మ ఊరుగాశ ఊర పోషమ్మ లేసి ఊరు మీద పడుతూనే ఉన్నారు.
ఆ అయ్యో రామ రాఘవ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
ఊరుగాశ ఊర పోసు ఊళ్ళే సొత్తున్నది. తెల్లార వారాకుర గత్తరీ లేపుతున్నది. కక్కటోళ్ళు కక్కబట్టే ఏరగటోళ్ళు ఏరగబట్టే నాశనము చేస్తున్నదో రామజ్జ.
రామ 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 ఎట్టున్నదో రామ రామ రామ.
ఆ అమ్మవారు ఊరపోషమ్మ ఊళ్ళో మొత్తం మందిని ఆగో పోషమ్మ అవుతున్నది.
ఆ ఆ
కక్కటోళ్ళు కక్కుతున్నది, ఎరగటోళ్ళు ఎరగంగా ఆగో కోటి వేల మంది గాయ గత్తరగంగా అల్ల కొందరు కళ్ళ చూస్తున్నారు.
ఆ ఆ హాయ్ రామ.
అరే రాజుగా,
ఆ
అయ్యా
అరే ఎల్లుగా, ఏందిరా మన ఊరు మీద మొత్తం ఇదంతా గాయ కత్తరి?
ఆ
అయ్యో నా పెళ్ళం నా పోరగాళ్ళు బతికి తట్టుకలేదు, ఇదేందో ఎన్నెళ్ళేంది మన రాజ్యం లోపల.
ఏంద్రా ఈ మాయ ఈ మాయ
ఏవో నీ పిల్లవేవో నీ కథేవో కానీ నాకు కొత్తగా పెళ్లి కాలేదారా.
ఆ
కొత్తగానే అయిందిరా.
కొత్తగా పెళ్లి అయిన తర్వాత ఇక కాక కాక నా పిల్లానికి కానిపోయిందిరా.
ఆ
రాత్రి పన్నెండు అవుతుంది.
ఆ ఆ
పన్నెండింటికి పాయే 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 అని మొత్తుకుంటాందిరా.
ఆ ఏమేంద్రో?
కడపాయ కడపాయని మొత్తుకుంటాందిరా.
ఆ
కడపాయన వరకు నేను కడపే వాయన అనుకోని నేను నా భార్య దగ్గరికి పోతి, కడుపోవుడు కాదయ్యా కడుపు నొత్తంది ఇక నేను బతకా అని మొత్తుకోవట్టే.
ఆ ఆ ఆ అట్లయితే ఆ గట్లనే.
అట్లున్న మనిషాయే ఇక కడుపుతో లేదురా. రేపో మాపో పోరో పోరడో పుట్టేటట్టుండే.
ఆ
ఈ రాత్రి పన్నెండింటికి కడుపాయ కడుపాయని మొత్తుకోవట్టే ఎట్ల గతి, నాకెవ్వరు వెనకాల ముందు లేరా అని ఇక మా ఊళ్ళో లేదారా బొడ్డు మల్లమ్మ బొడ్డు మల్లమ్మ దగ్గర పోయి అవ్వ అని బాంచను జర అల్లు పట్టమని తలుపు కొట్టిండ్రా.
ఆ ఆ ఆ ఆ ఆ
తలుపు కొట్టే వరకు రాత్రి తావురా పోడా అన్నవాళ్ళు నీ బాంచనవ్వా నా పిల్లం కడుపుతోటి ఉన్నది కడుపాయ కడుపాయ అని ముట్టుకుంటుంది.
ఆ ఆ
ఇక నువ్వు అల్లు పట్టపోతే అది బతికేటట్టు లేదు, ఏం రోగమో ఏంటిదో తెలుస్తట్లేదు అనగానే ముసల్లిగా ఆ ఇంట్లో సాట్లన్నీ అట్లిత్తులు పోసుకొని దాని పాత రైక పేగల్లో వారేసుకొని ఇక అల్లు పట్టుడు మొదలు చేసిందిరా.
ఆ ఆ ఆ ఆ
ఇక కొడుక మరి నీ దేవుళ్ళకు మొక్కుకొమ్మనే, మరి నా ఇంట్లో దేవుళ్ళు ముసల్దానికి ఎట్లా తెలుస్తాయి?
ఆ
తెలివై తెలివై.
తెలియదు తెలియదు ఇంట్లో దేవుళ్ళు నీకే తెలుసు.
నాకే తెలుసు.
ఆ,
ఇక నాకే తెలుసు అని ఇక అవ్వాని బాంచను నా పిల్లము కాక కాక కానిపోయింది.
ఆ,
ఇక నా భార్య బతకాలే, పోరో పోరడు పుట్టాలే.
ఆ,
ఇక నీ బాంచను నేను కొమరెల్లికి అత్తనని మొక్కిన.
ఆ, కావచ్చు కావచ్చు.
కొమరెల్లి దేవుడే కావచ్చు, కొమరెల్లి దేవుడే కావచ్చు. నీ బాంచను కొమరన్నా నీ కూర మీసాలు పెడతా, నీకు నదరు పట్టం ఎత్తా, ఎదురు పట్టం ఎత్తా.
ఆ, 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 ఆ,
నీ కొంటితనం అయితే నా భార్య మంచిగుండాలి, కడుపులో పిండం మంచిగుండాలి. నీ కొంటితనం అయితే ఊగు బాంచను.
ఆ
కొమరన్నా నీ కొంటితనమే,
ఆ,
ఆ
ఆ, ఆ,
కొమరన్నా నీ కొంటితనమే, నువ్వు కొంటితనమే.
ఆ
కొమరెల్లి దేవుడు కాదట్రా.
ఆ,
ఊగుతలేదు,
మరి ఐలోన్ దేవుడికి ఇట్లనా?
ఆ, కావచ్చు
మంచిగా కూర్చో.
ఐలోన్ మల్లన్న, ఐలోన్ మల్లన్న మాకైతే లేవు తండ్రి, మరి నీ కొంటితనం అయితే తప్పకుండా ఊగాలి. ఐలోన్ దేవుడు కాదు. మరి ఆలల మల్లన్ననా?
కావచ్చురా.
ఏ మొన్న పోయి వచ్చిండ్రా నీ అవ్వ ఆలల మల్లన్న.
ఏ
మళ్ళీ రెండేళ్ల కత్త బాంచను నీకు బోనం చేస్తా, మీద చేస్తా, కింద చేస్తా, నీ కొంటితనం అయితే నా పిల్ల మంచిగా ఉండాలి ఊగు. నీ కొంటితనమే కావచ్చు, యాలల మల్లన్న కాదట. మరి ఎవ్వరురా?
ఎవరు కావచ్చు?
ఆ రేణుకెళ్ళమ్మ కావచ్చురా.
ఆ, కావచ్చురా.
ఎల్లమ్మ నీ బాంచను నీ కొంటితనం అయితే ఊగు తల్లి. ఎల్లమ్మ నీ కొంటితనమే, ఎల్లవ్వ నీ కొంటితనమే.
ఏ మొన్ననే పోతుంది.
ఎల్లవ్వ కొంటితనం కాదు, మొన్న కోసిన పెద్దమ్మ కొంటితనం ఉన్నట్టున్నదిరా.
కావచ్చురా.
అబ్బా అందుకే బుచ్చగాడు వీకిండ్రా. ఆ నీదే కొంటితనం బాంచను, నీదేనా?
కాదట.
పెద్దమ్మది కాదట. మరి ఏంటిది? సమ్మవ్వ కావచ్చు. సమ్మవ్వ నీ బాంచను నువ్వు ఎప్పుడు ఫిబ్రవరిలో వచ్చేది, ఇప్పుడు జనవరిలోనే అత్తను ఇరవై ఎనిమిది తారీఖు. ఇక తప్పకుండా అత్త, మళ్ళీ అక్కడికే అత్త బాంచను నీ కొంటితనం అయితే నా పిల్ల మంచిగా ఉండాలని ఒక్కసారి
ఎక్కడికి పోతావు? ఊరు బందుకు పోతావు, అక్కడికి పోతావు.
మొదటికి రా.
ఏమో అక్కడికి వస్తాడు మరి, మొదటికి అత్త తల్లి అంటావా అక్కడికి వస్తా అంటాను?
అక్కడికంటే మొదటికి రా పిచ్చికాడిది కాదట.
ఆహా ఆ మొక్కు.
మరి ఎవరి కొంటితనం అంటావురా?
అన్ని దేవుళ్ళకు మొక్కినావురా, నీ యొక్క పోషవ తల్లికి మొక్కినావురా.
అన్నిటికి మొక్కినరా. అరే నీ అవ్వ ముప్పై కోట్ల దేవతల కంటే ముందు పోషవ్వ నీ బాంచన్ తల్లి, నిన్ను మర్చిపోయిన నా ఇంటి ముందటే ఉన్నావు, తప్పైంది, నువ్వే నన్ను కాపాడాలి.
ఆ, ఆ, ఆ,
నా పిల్లము కడుపుతోటి ఉన్నది, నీ కొంటితనం అయితే నా పిల్లంకు అంత నీదే కొంటితనం అని ఒక్కసారి ఊగు బాంచను,
ఆ, ఆ,
అగ్గో
ఊగు బాంచను, సక్కగూగు తల్లి, అంకరూగకు బాంచను, సక్కగూగు సక్కగూగు సక్కగూగు. అబ్బా పోషవ్వ తల్లి కొంటితనం అంటరా.
అబ్బా
ఆ.
నీ బాంచను నాదే కొంటితనంరా, నీ పిల్లం మంచిగుంటది, నన్ను వేసుకోమని ఒక్కసారి ఆగు బాంచను, ఒక్కసారి ఆగు తల్లి, మంచిగా నిలబడు బాంచను, మంచిగా నిలబడు, నీ కొంటితనం అయితే మంచిగా నిలబడు. అబ్బా ఎన్ని పిల్లం మంచిగుంటది, గడ్డలోలు ఉంటే గడ్డలు పెడతా, కావాడ కళ్ళులు పోతా, నా కొంటితనమే నీ భార్యకేం కాదని మళ్ళీ ఒకసారి ఊగు బాంచను.
ఏం గడ్డలు పెడతావు రా? ఉల్లిగడ్డలా?
ఉల్లిగడ్డలు రీ నువ్వు ఇట్లా మనవాడు ఆగరాదురా.
ఏమో గడ్డలు ఉంటే గడ్డలు పెడతా అంటారు, మరి ఏం గడ్డలు రా నేను అనుకోవద్దు.
ఉల్లిగడ్డలు అందరికి తెలియదు ఆరా, నీకు ఒక్కరికి తెలియదు. సక్కగూగు బాంచను, సక్కగూగు మంచిగూగు, అనుమానం లేకుంటూగు, అనుమానం లేకుంటూగు తల్లి.
నిన్న ఎత్తుకత్త అయిపోవు. ఏ జోరు జరుగుతుంది.
అనుమానం లేకుంటూ కాలే, నీదే కొంటితనం, నీదే కొంటితనం అని ఒక్కసారి ఆగు బాంచను, ఒక్కసారి ఆగు తల్లి, ఒకసారి ఆగు, ఆగు, నిలబడు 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 నిలవాడు బాంచను, నిలవాడు, నీ కొంటితనమే. అరే నీ అవ్వా, మనం ఎన్ని రోజులు పోషమ్మ తల్లి
ఓయ్ ఓ వచ్చాడు పదిహేను ఏళ్ళు అవుతుందిరా.
అయితలేదా?
అవుతుంది.
అవుతుంది.
రేపు ఆదివారం నాడు అమ్మవారు పండుగ చేయాలన్నారు.
ఆ ఏ ఆ ఆ ఆ
ఊరంతా ఏకమాయి ఒక్కున కూసేడు కోడి పుంజులు, కొమ్ములు తిరిగిన గొర్రె పోడేళ్ళు బోనాలు అంటుకొని ఆడుకుంటా పాడుకుంటా అమ్మలాలో దేవుడు అమ్మలాల వాళ్ళు పోతున్నారు. అమ్మలాలో దేవుడు అమ్మలాలో,
ఆడుకుంట పాడుకుంట అమ్మలాలో దేవుడు అమ్మలాల, వాళ్ళు పోతున్నారు అమ్మలాలో దేవుడు అమ్మలాల.
అయ్యో ఆడుకుంటా పాడుకుంటా అమ్మలాలో దేవుడు అమ్మలాల వాళ్ళు పోతున్నారు. అమ్మలాలో దేవుడు అమ్మలాల.
ఆడుకుంట పాడుకుంట అమ్మలాలో దేవుడు అమ్మలాల, వాళ్ళు పోతున్నారు అమ్మలాలో దేవుడు అమ్మలాల.
ఇక కుండతో బోనాలు అమ్మలాలో దేవుడు అమ్మలాల, గంధాయి దీపాలు అమ్మలాలో దేవుడు అమ్మలాల.
కుండతో బోనాలు అమ్మలాలో దేవుడు అమ్మలాల, గండాయి దీపాలు అమ్మలాలో దేవుడు అమ్మలాల.
ఈ ఆ కొక్కున కూసేటమ్మలాలో దేవుడమ్మలాల, ఆ కోడి పుంజులమ్మలాలో దేవుడమ్మలాల.
కొక్కున కుసేటి అమ్మలాలో దేవుడు అమ్మలాల, ఆ కోడి పుంజులు అమ్మలాలో దేవుడు అమ్మలాల.
ఈ ఆ కొమ్ములు తిరిగి నమ్మలాలో దేవుడమ్మలాల, ఆ గొర్రె పొట్టెళ్ళు అమ్మలాలో దేవుడమ్మలాల.
కొమ్ములు తిరిగిన అమ్మలాలో దేవుడు అమ్మలాల, ఆ గొర్రె పొట్టేలు అమ్మలాలో దేవుడు అమ్మలాల.
ఆ పోషమ్మ గుడి కాడికచ్చి పంబాలొల్లు పట్టు వాసి అమ్మవారుడు వేడుకుంటున్నారో.
ఆ ఆ ఆ
వేగల్ల తల్లివి ఊరుగాస ఊరవసమ్మవు ఏడు రక్క ఎల్లలు నువ్వే తల్లి.
ఆ
చెడువిని కట్టే చెక్కుద బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి బొమ్మ ఓయమ్మ, నువ్వు అట్లొల్లింటి కడ వండిన బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి దేవోయమ్మ.
చెడువిని కట్టే చెక్కుత బొమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు వడ్లల్లింటి కడ వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి దేవోయమ్మ.
అయ్యో చెట్టు విని కట్టే చెక్కుద బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి బొమ్మ ఓయమ్మ, నువ్వు అట్లొల్లింటి కడ వన్నెల బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి దేవోయమ్మ.
ఆ చెడువిని కట్టే చెక్కుత బొమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు వడ్లల్లింటి కడ వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
అయ్యో వడ్లొల్లింటి కడ వన్నెల బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి బొమ్మ ఓయమ్మ, నువ్వు శివునికి చిన్న బిడ్డేవమ్మ బొమ్మ ఓయమ్మ రాణి దేవోయమ్మ.
వడ్లల్లింటి కడ వందల బొమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
అయ్యో శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మ ఓయమ్మ రాణి బొమ్మ ఓయమ్మ, నువ్వు కుమ్మరింటి కూరాడు బిడ్డవే బొమ్మ ఓయమ్మ రాణి దేవోయమ్మ.
అయ్యో శివునికి చిన్న బిడ్డవమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు మాడుగులింటి మావే బొమ్మోయమ్మ రాణి దేవాయమ్మ.
అయ్యో కుమ్మరింటి కూరాడు బిడ్డవే బొమ్మ ఓయమ్మ రాణి బొమ్మ.
ఓయమ్మ, నువ్వు మారువులింటి మనవరాలివే బొమ్మ ఓయమ్మ రాణి దేవి ఓయమ్మ.
కుమ్మరింటి కూరాడు బిడ్డవే బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు మాలుగులింటి మనవరాలువే బొమ్మోయమ్మ రాణి దేవిమాయమ్మ.
అయ్యో చెట్టువిని కట్టే చెట్టువిని కట్టే చెట్టువిని కట్టే సక్కుద బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి బొమ్మ ఓయమ్మ, నువ్వు అట్లోని కడ వంగల బొమ్మ బొమ్మ ఓయమ్మ రాణి దేవి ఓయమ్మ.
చెక్కుదమ్మ చెక్కుదమ్మ చెట్టుని కట్టే చెక్కుదమ్మ బొమ్మోయమ్మ రాణి బొమ్మోయమ్మ, నువ్వు అడ్లల్లింటి కడ వంగల బొమ్మ బొమ్మోయమ్మ రాణి దేవిమాయమ్మ.
ఆగో ఊరు ప్రజలందరూ ఆదివారం నాడు అమ్మవారు పోషమ్మకు ఎత్తున్నారు.
ఆ ఆ హాయ్ రామ
బోనాలు చెల్లించుకొని విందులు విడుపులు ముట్టించుకొని ఎక్కడోళ్ళు అక్కడెప్పుడు వెళ్ళిపోయిండ్రో ఆ రోజు సప్పుడు ఏలే కాళికమ్మ, తెల్లవారు సప్పుడు ఏలే కాళికమ్మ.
ఆ ఆ ఆ ఆ ఆ
ఐదు రోజులకు అర్ధరాత్రి వెళ్ళ త్రిలోక ఈరన్న కలలోపల వస్తున్నరోయి.
హాయ్ రామ
ఒరే త్రిలోక ఈరన్న, నా అక్క పండుగ చేసినవురా ఈరన్నో ఈరన్నో,
ఆ ఏ
నువ్వు నన్ను మర్చిపోయిన వారా త్రిలోక ఈరన్న.
హాయ్ రామ
నాక పోషమ్మ పండుగ చేసినవు నన్ను మర్చిపోయిన వారా.
ఆ
మీ ఊరందరూ ఏకం కావాలి, ఇంటికో బోనాలు అండుకొని, ఎవరి తరాక వాళ్ళు బోనాలు అండుకొని, నీ ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం వండుకొని, నీ భార్య కుంకుమ రాని బోనం ఎత్తుకొని, నేనిచ్చిన ఆకుపచ్చని సీర అద్దాల దగ్గర ఓడి బియ్యంలో పెట్టుకొని, నా కాళికమ్మ గుడి కాడికొచ్చి నా పండుగలు చేస్తే నాకు సంతోషం అవుతుందిరా అని కళ్ళ లోపల చెప్పుతున్నది ఆ కాళికమ్మ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హాయ్ రామ
అమ్మవారు కల లోపల కల చెప్పంగనే ఆనాడు తిరులోక ఈరన్న ఏనాడు దిగ్గు దిగ్గున తెల్ల తెల్లవారంగా కల చెప్పిందాని ఏనాడు లేసిందో, నేను రాజ్యం లోపల పోషమ్మ పండుగలు చేసిన గాని కాళికదేవి పండుగ వేయలేదు.
ఆ ఆ
అచ్చమాది వారం నాడు కాళికదేవి పండుగ చెయ్యల్లా అని ఊరి లోపల సాటింపు ఎంచుతున్నాడు.
ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ
కాళికదేవి పండుగ చెయ్యల్లా అని ఊరి లోపల సాటింపు చెయ్యంగానే కోటి వేల ప్రజలందరూ ఏనాడు రాజు ఆజ్ఞ చెయ్యంగానే ప్రజలందరూ ఇన్నరు.
ఆ
ఆగో కాళికదేవి పండుగకు తయారుగా వంగనే ఇంటికొచ్చిండు ఏనాడు ఈరన్న.
ఆ ఆ ఆ
ఓ బావ కుంకుమరాని, మనం కాళికదేవి పండుగ వెయ్యాలట, మన ఇంటి లోపల సత్యాన బోనమాటనే బావా.
ఆ ఆ
నువ్వు పదివేల పట్టు సీర కట్టుకొని ఐదు వేల అద్దాల రైక తొడుక్కొని కాళికాదేవి ఇచ్చిన ఏనాడు ఆకుపచ్చని సీర అద్దాల రైక ఓడి బియ్యం పోసుకొని ఒడి లోపల చీర పెట్టుకొని ఓడి బియ్యం కట్టుకొని సత్యాన బోనం ఎత్తుకొని డప్పు సప్పులతోటి దవిడిక మోతలతోటి రాజ్య ప్రజలను తోలుకొని గుడికాడికి పోవల్లనంగానే ప్రజలందరూ తయారైతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మవారు కలవాతి గుండె వలిగిపోతున్నది. ఓ తల్లులారా, ఈరన్నయ్య పంగనే కలవాతి గుండె వలిగిపోతున్నది. భగవంతా నారాయణ ఏమైతుందో ఏమో అనుకున్నది మది లోపల. నాదా నేను సత్యానుభూనం ఎన్నడెత్తుకోలే, నేనెట్ల ఎత్తుకోవాలంటున్నది. బాబా రాజానికి రాజులు నేను కాబట్టి సత్యానుభూనం మన ఇంట్లోకెళ్ళే పోవాలి, నువ్వు తయారుగా వల్లనంగానే నా మా నా భర్త నేను ఎప్పుతైన తట్టుగా లేడా అని తాను చేసింది, తయారయ్యింది. ఒడి బియ్యం పోసుకున్నది, వది లోపల ఆకు పచ్చని సీరాద్దాల రేఖ పెట్టుకున్నది. సత్యాన బోనము తయారు కావంగా పంబాల వల్ల పాటలతోటి, బయళ్ళ వల్ల ఆటలతోటి, దప్పు సప్పులతోటి, జమిడిక మూతలతోటి, ముందట ముద్రగడ ఎనక పావనముతోటి ప్రజలందరూ వాడల్ల మేడల్ల తయారై రావంగా అమ్మవారు ఏనాడు కలవాతి అని తెలవక ఓ బావ కుంకుమ రానిగా ఓదాము రమ్మనంగానే ఆగో సత్యాన బోనం ఎత్తుకున్నది కలవాతి మందిల వాడి ఆగో బయలల్లి వస్తున్నది. ఓ పెద్దలారా, కోటి వేల ప్రజలందరూ ఎప్పుడు వస్తున్నారో ప్రజల ఎంబడి సత్యాన బోనం ఎత్తుకొని కాళికమ్మ గుడి కాడికి బయలల్లి వస్తున్నారయ్యా ఓ పెద్దలారో. ప్రజలందరూ వచ్చిండ్రు, గుడికాడ పట్టు వరిసిండ్రు, పట్టు మీద బోనాలు పెడుతున్నారు. అమ్మవారు ఎప్పుడు పట్టు మీద బోనం పెట్టిందో, తెచ్చిన ఓడు బియ్యం తీసింది ఎప్పుడు వాడబెడుతున్నదో ఆ కాళిక దేవిని తిరులోక ఈరన్న అమ్మ కాళిక దేవి ఎక్కడున్నవా అని పదేళ్ల పబ్బది బట్టి, ఐదేళ్ల ఆరతి బట్టి అమ్మ కాళిక దేవి అరవై ఆరు ఏతుల ఆది మాతవు, ఇరవై ఆరు ఏతుల వీరమాతవు, డెబ్బై ఆరు ఏతుల దేవి మాతవమ్మ. ముగ్గురుని కన్న మూల కుటుంబ జగమెరిగిన లోకమాత నా తల్లి కాళిక దేవి ఎక్కడున్నవా అని అమ్మా కాళిక దేవని వేడుకోవంగా పాతాల లోకాన్ని వండుకున్న కాళిక దేవి శవనందురా పెడతనే ఉన్నది. ఏ శవనందురా పెడతనే ఉన్నది. అయ్యో అమ్మవారి కాళికమ్మ పుట్టు పుట్టు అంటే ఆ పట్టు లోపాలన కాళికాదేవి చూడు, పట్టు లోపాల ఉంటావట్టేనా? అయ్యో పట్టు లోపాల ఉంటావట్టేనా? కోటి వేల ప్రజలందరూ ఎప్పుడు వారం పడి చేస్తున్నారు.